M news కి స్వాగతం. పిఠాపురం జగ్గయ్యచెరువు కాలనీ ఇళ్ల స్థలాల విషయంలో సుమారు డెబ్బై కోట్ల రూపాయల అవినీతి ఎంపీ ఎమ్మెల్యే కనుసన్నల్లోనే జరిగిందని, ఈ అవినీతిపై స్థానిక ఎంపీ ఎమ్మెల్యే విచారణకు ఆదేశించి తమ నిజాయితీని నిరూపించుకోవాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ డిమాండ్ చేశారు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడుతూ పిఠాపురం జగ్గయ్య చెరువు కాలనీలో ఇళ్ల స్థలాలు దొంగ పట్టాలతోనూ కబ్జాలకు గురయ్యాయని ఆరోపించారు.
జగ్గయ్య చెరువులో భూదందాన్ని బయటికి తీసింది తెలుగుదేశం పార్టీ. ఈ ఎంపీ గీత గారు, దొరబాబు గారు కలిసి డెబ్బై నుంచి ఎనభై కోట్లు స్కామ్. నేనేమన్నానంటే చట్ట ప్రకారం మీరు ఏమన్నా ఇవ్వండి, మాకు అభ్యంతరం లేదు. పట్టాలు ఇచ్చుకోండి పేదవాళ్ళకి, మాకు అభ్యంతరం లేదు. భూ ఆక్రమణలు చేయడం అన్నది చట్ట వ్యతిరేకం. నేను అడుగుతా ఉన్నాను సూటిగా గీత గారిని, నువ్వు ఎంక్వైరీకి కలెక్టర్ గారికి లెటర్ ఉత్తరం ఇవ్వగలవా? మీరు ఈ జగ్గయ్య చెరువు అవినీతి మీద ఎంక్వైరీ చేయమని ఉత్తరం ఇవ్వగలరా? మీరైతేనే, గీత గారు అయితేనే, దొరబాబు గారు అయితేనే దగ్గర దగ్గర డెబ్బై నుంచి వంద కోట్ల స్కామ్ ఇది. నేను సూటిగా అడుగుతున్నా, ఇప్పుడు ఆవిడే కదా ఇన్ఛార్జ్ ఇక్కడ. మీరు ఈ జగ్గయ్య చెరువు మీద, భూదందాల మీద, మీ కార్యకర్తలు అమ్ముకున్న సైట్ల మీద, పినిపే సత్యనారాయణ చచ్చిపోయిన ఎంఆర్ఓ స్టాంపులేసి ఇచ్చిన సర్టిఫికేట్ల మీద మీరు ఎంక్వైరీ చేయండి. నిజాయితీగా మీకు ఇందులో ఒక రూపాయి లేదు అనుకుంటే బహిరంగంగా కలెక్టర్కి ఎంక్వైరీకి లెటర్ పెట్టి ఒక ఆర్డీఓ స్థాయి అధికారిని ఎంక్వైరీకి వేయాలి. మీరు వేయించలేదు, మీరు చెప్పలేదంటే మొత్తం ఈ భూభాగోతం అంతా కూడా మీ ఇద్దరి కనుసన్నల్లోనే జరిగిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. నేను రెవెన్యూ అధికారులను కూడా హెచ్చరిస్తున్నా, డివిజనల్ అధికారులను కూడా కోరుతా ఉన్నా, కలెక్టర్ గారిని కూడా కోరుతా ఉన్నా, ఈ భూదందా మీద ఎంక్వైరీ చేయించండి. డెబ్బై కోట్లు పైబడి భూదందా, ఎంపీ గీత, పెండెం దొరబాబు జాయింట్గా. మీరు చేయలేదంటున్నారు కదా, ఎంక్వైరీకి రాయండి. మీరు నిజాయితీ పరులైతే ఎంక్వైరీకి రాయండి, పబ్లిక్గా రాయండి. అంతేగాని ఇదే మౌనం, ఏం మాట్లాడినా మాట్లాడదు ఆవిడ. ఏం చేదంటే డబ్బులు వచ్చే టైంలో నియోజకవర్గాన్ని రాకుండా ఇదే వ్యాపారం ఆవిడ.
మేము అంటున్నామంటే ఉట్టినాను, ఆధారాలు లేకుండా మాట్లాడం. ఈవేళ ఈ నియోజకవర్గం మీరు ఎక్కడి నుంచో వచ్చారు కాబట్టి ఈ నియోజకవర్గం ఎలా సంగనాకపోయినా పర్లేదు మీ అందరికీ. స్థానికుడిగా నేను చెప్తున్నాను, మా జగ్గయ్య చెరువు, మా జగ్గయ్య చెరువులో స్థలాలు మా పిఠాపురం వాస్తవ్యులకే చెందాలి. ఈ డెబ్బై కోట్ల విలువైన స్థలాలు ఎక్కడికి వెళ్ళి ఈ డబ్బు అది ఎంపీ ఎమ్మెల్యే గారింటికే వెళ్ళింది. దోచుకో, దాచుకో, పంచుకో. వాళ్ళ నాయకుడు చెప్పినట్టు తూచా తప్పకుండా మన ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ చాలా చక్కగా చేశారు. అది వాస్తవం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా స్థానికుల పక్షాన్నే ఉంది. స్థానికులకి మంచి జరగాలని ఆలోచించింది. నేను ఎప్పుడు కూడా లోకల్ పిచ్చోడిని. మన భూమి, మన వాళ్ళు, మన పిఠాపురం. ఎవరండి వీళ్ళు దోచుకోవడానికి? వీళ్ళు ఎవరండి? ఎక్కడి నుంచి వచ్చారండి వీళ్ళు? రకరకాల మనుషులు వచ్చి ఎవడి కాడు రావడం, ఇరవై రోజుల ముందు రావడం, హాయ్ అనడం, గెలిచినా కనపడ్డాడు, ఓడిపోయినా కనపడ్డాడు. నిరంతరం ప్రజలు ఏడిసేది ఎవరంటే మేమే. ఒకటి ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి, ఎలా దోసు తింటున్నారో దీనికి నిదర్శనం జగ్గయ్య చెరువే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.